పుణ్యమూర్తుల దివ్యగాథల నుండి ఈరోజు కూడా పూతన సంహారం తర్వాత జరిగిన విషయాన్ని, కృష్ణావతారంలోని విషయాన్ని తెలుసుకుందాం. శ్రీకృష్ణుడు పుట్టగానే తల్లిదండ్రులతో మాట్లాడాడు. ప్రకృతినే స్వాధీనం చేసుకుని వసుదేవునికి మార్గదర్శకుడయ్యాడు. ఆ తర్వాత 7 దినముల బాలుడుగా పూతననే రాక్షసిని చంపాడు. తన శక్తి ప్రభావాన్ని చూపాడు. శ్రీకృష్ణుడు పసిబాలుడుగా ఉన్నప్పుడే అనేక మహిమలను చూపి శక్తి స్వరూపుడుగా, సర్వజ్ఞుడుగా, సర్వవ్యాపకుడుగా భగవతత్వాన్ని నిరూపించాడు. శకటాసురుని వధ. పూతన మరణానంతరం కంసుని ఆజ్ఞ మేరకు శకటాసురుడు అదృశ్య రూపంలో యశోద ఇంటికి వచ్చాడు. ఆ సమయంలో యశోద చిన్ని కృష్ణుణ్ణి స్నానం చేయించి అలంకరించి అనేక మందికి అన్నదానం చేయటానికి కాను తన పనిలో నిమగ్నమయ్యింది. ఆ బాలుణ్ణి ఇంటి దగ్గరలో ఉన్నటువంటి బండి వెనుక భాగాన పరుండబెట్టింది. శకటాసురుడు అదృశ్య రూపంలో బండి మీద కూర్చుని ఉన్నాడు. బాల రూపంలో ఉన్నటువంటి శ్రీహరి అతనిని గమనించి మందస్మిత హృదయవారవిందుడై తన సుకుమార పాదంతో తన మీదకు వస్తూ ఉన్నటువంటి శకటాన్ని మృదువుగా తన్నాడు. అది రివ్వున పైకెగసి బోర్లా పడింది. అది పడిన వెంటనే శిశువు నటనా కౌశలంతో ఏడుస్తూ లంకించుకుంటే గృహము లోపల ఉన్న యశోదను గోపికలును పరుగు పరుగున వచ్చి చూశారు. బండి బోల్తా పడి ఉంది. పెరుగు పాలు చెల్లా చెదురుగా పడి ఉన్నాయి. యశోద చిన్ని కృష్ణుని గబగబా ఎత్తుకుంది. దెబ్బలు తగిలినవా అని శరీరం అంతా తడిమి చూస్తూ ఏడవకమని బుజ్జగించింది. బండి తలక్రిందులైనప్పుడు శ్రీకృష్ణుని సమీపములోనే గోపబాలురు ఉన్నారు. వారు వారి తల్లులను చూచి బండి వెనకకు వస్తూ ఉండగా, అమ్మా, ఆ శ్రీకృష్ణుడు దానిని తన్నగా అది బోర్లా పడింది అని చెప్పి ఆ బాలురు చెప్పారు ఆ తల్లులతో. కానీ గోపికలు తమ తనయులు చెప్పిన మాటలను విశ్వసించలేదు. ఎందుకంటే ఇది భగవత్ లీలే కానీ సామాన్యమైనటువంటి పసిబాలురు చేయగలిగిన లీల కాదు కదా. అందుకని ఆయనని పసిబాలుడుగానే అందరూ భావిస్తున్నారు కానీ భగవంతుడని వాళ్ళకి తెలియదు కదా. అందుకని సాక్షాత్తు స్వయంగా తమ కండ్లతో చూసిన దృశ్యాన్ని చెప్పినా అది సాధ్యమైనటువంటిది కాదు కాబట్టి ఈ భౌతిక ప్రపంచంలో వాళ్ళు నమ్మల తల్లులు గోపబాలు శ్రీకృష్ణుని తోటి ఉన్నట్టు ఆ బాలురు చూసినా కూడా చెప్పినా కూడా, అంటే గోపబాలురు ఏదో చెప్తున్నారులే అనుకున్నారనమాట, వాళ్ళు పిల్లలు కదా అందుకని. కానీ అదే ఏ విధంగా పడిందో వాళ్ళు అర్థం కాల. పిల్లలు చెప్పిందేమో నమ్మలేదు, మరి అది ఎట్లా పడింది అనేది వాళ్ళకి అర్థం కాల. దాని గురించి అందరూ ఎవరి ఇష్టం వచ్చినట్టు వాడు తలో రకంగా చర్చించుకున్నారు వాళ్ళ వాళ్ళ అభిప్రాయాల ప్రకారం. అలా శకటాసుర సంహారం జరిగింది. ఆ తరువాత ఈ తృణావర్త సంహారం. ఒక్క నిమిషం, ఇది ఊడిపోయింది.
ఏమైంది? అవట్లేదా?
అవుతుంది. దీన్ని
పెట్టారనుకున్నాను,
పెట్టాను, నేను పెట్టాను, అది ఏమైంది, జారిపోయింది.
పెట్టారు, కింద పడిందా?
అంతేనేమో,
కింద పడిందేమో, లూజ్గా ఉందేమో.
నేనైతే తగ్గించాలి.
మీ ఒళ్ళోనే పడిందా?
వడ్డానే పడింది. అది ఇప్పుడు చూసా, ఇవతల చేసిన తృణావర్త సంహారం. ఒక రోజున యశోద కొడుకును ఎత్తుకొని బయటకు వచ్చి ముద్దాడుతూ ఉంది. అకస్మాత్తుగా బాలుడు మోయలేని బరువు అనిపించాడు అనమాట. ఆమెకేమి తోసల, కిందకి దించేసింది కొడుకుని. ఈ విచిత్ర ఘటనని చెలికత్తెలతో చెబుతోంది. ఆ చెప్పటం కోసం పొరుగింటికి వెళ్ళింది అనమాట. ఇంతలో కంసుడు పంపిన తృణావర్తుడు సుడిగాలి రూపంలో వచ్చాడు. బాలుణ్ణి తీసుకొని గగన మార్గానికి వెళ్ళిపోయాడు. యశోద సుడిగాలి వలన ధూళికణాలు లేచి కంటిలో పడ్డాయి. అంటే కళ్ళు మూతలు పడ్డాయి. కళ్ళను నులుముకుంటుంది. తనయుని కోసం చూస్తూ ఉంది, వెతుకుతోంది. అంటే ఈయన చేసేటువంటి అన్ని లీలలు కూడా పెద్దలకు తెలియటల్లా. పెద్దలకు తెలిస్తే తన భాగవతత్వం ఇప్పుడే తెలిసిపోతుందని వాళ్ళకి తెలవనవటం లేదన్నమాట. పిల్లలు చూశారు కానీ పిల్లల మాటలు పెద్దవాళ్ళు నమ్మటం లేదు. అందుకని ఇప్పుడు ఈ సంఘటనలో కూడా తృణావర్త సంహారం సమయంలో కూడా ఆ తల్లికి కనపడకుండా ఆ ధూళి కణాలు పడటం వలన కళ్ళు నలుపుకుంటూ అటు ఇటు వెతుకుతోంది పిల్లల కోసం. కానీ గగన మార్గాన పోయినటువంటి కృష్ణుడు తన పిడికిలి బిగించి తృణావర్తుణ్ణి ఒక్క గ్రుద్దు గుద్దాడు. వాడు ఆవు నుంచి కింద పడి వికృత రూపంతో ప్రాణాలు విడిచాడు. అతని మృతదేహం మీద ఆడుకుంటున్న బాలుని చూచారు గోపికలు. తన రువ్వన వెళ్ళారు. ఆ బాలుని తీసుకుని వచ్చి యశోదకు అప్పగించారు.
ఆమె కన్నుల నుండి ఆనంద బాష్పాలు జలజల రాలి. అబ్బా, నా పిల్లడి ప్రాణాలు రక్షించబడినాయి కదా అని. కానీ యశోద కూడా తన తనయుని మహిమను గ్రహించలేకపోయింది. సామాన్య మాతృమూర్తి వలె తనయుని ముద్దాడుతూ దివ్యానుభూతిని పొందింది. ఆ తర్వాత తొలి వసువులలో ఆ తృణావర్త సంహారం జరిగిన తర్వాత అసలు ఈ యశోద నందులు ఎవరో చెప్తున్నాడు ఇప్పుడు. మీరు పూర్వజన్మలో ద్రోణుడనే వసువు ఈ నందుడు, అలాగే అతని భార్య ధర, అంటే ద్రోణుడు ధర ఇద్దరు మహా తపోనిష్ఠా గరిష్ఠులు అన్నమాట, పరమ భక్తులు వాళ్ళు. వారి భక్తికి మెచ్చి బ్రహ్మ పుడమిపై జన్మించి మహావిష్ణువు యొక్క సేవలో గడపమని వరం ఇచ్చాడు. ద్రోణుడు నందుడుగా, ధర యశోదగా జన్మించారన్నమాట. శ్రీహరి వాళ్ళకి బాలకుడిగా జన్మించే ఆయన సేవ చేసుకుంటూ ఆ భాగ్యాన్ని వాళ్ళు పొందారు. అంటే పూర్వజన్మ పుణ్యము వలన భగవంతుడు బాలుడుగా పుట్టక ఆ బాలుడు పుట్టగా ఆ బాలుడికి సేవ చేసుకునే భాగ్యం ఈ ద్రోణ ధరలకు యశోద నందుల రూపంలో లభించిందన్నమాట. ఆ తర్వాత బకాసురవధన గురించి తెలుసుకుందాం. ఒక రోజున యమునా నది తీరంలో శ్రీకృష్ణుడు ఇతర గోపబాలులతో గోవులను మేపుతూ ఉన్నాడు. కంసుడు బకాసురుని పంపాడు. వాడు కొంగ రూపంలో వచ్చాడు. తటాలున కృష్ణుని మింగాడు. ప్రకృతియే పరమాత్మగా మారినప్పుడు బకాసురుడు పరమాత్మను కబళించగలుగునా? అంటే ఈ ప్రకృతే పరమాత్మ. ఏదో మింగుదామనుకున్నాడు కానీ అది సాధ్యమవుతుందా పరమాత్మను మింగటం? అది ఒట్టి భ్రమ. నోటిలోకి పోయిన చిన్ని కృష్ణుడు గొంతులో అడ్డంగా పడగా ఊపిరి ఆడక బయటకు వెడలగ్రక్కి ముక్కుతో పొడిచి చంపటానికి ప్రయత్నించాడు. అప్పుడు శ్రీహరి దాని దవడలు రెండింటినీ పట్టుకున్నాడు. వాటిని చీల్చటం ప్రారంభించాడు. గొల్ల పిల్లలందరూ ఆ దృశ్యాన్ని చూస్తున్నారు. పిల్లలు చక్కగా ఈయన చేసే లీలలన్నీ చూస్తున్నారు. వాళ్ళందరూ కూడా సంభ్రమాశ్చర్యాలకు లోనయ్యారు.
ఏంటో ఆ పిల్లలందరూ శ్రీకృష్ణుని కౌగలించుకున్నారు. పూతన ప్రాణాలు కోల్పోతే ఆమె తమ్ముడు బకాసురుడు వచ్చి తాను కూడా ఈ కృష్ణుడి చేతిలోనే తన ప్రాణాలను పోగొట్టుకున్నాడు. ఇక ఆ తర్వాత అఘాసుర సంహారం. ఈ అఘాసురుడు బకాసురుని తమ్ముడు అనమాట. వీడు కూడా కంసుని ఆజ్ఞ మేరకే కృష్ణుణ్ణి చంపటానికి కొండ చిలువ రూపంలో యమునా నది ఒడ్డుకు వచ్చాడు. యమునా నది ఒడ్డుకి వచ్చాడు. అక్కడ గోపబాలులతో గోపుల్ని మేవుతున్నాడు ఈ కృష్ణుని. వచ్చి వాళ్ళందరినీ నోరు తెరిచి కృష్ణుని మింగేశాడు ముందు. దాని కడుపులోకి పోయాడు శ్రీకృష్ణుడు. తన శరీరాన్ని భారీగా పెంచాడు. పొట్ట పగిలి అఘాసురుడు ప్రాణం విడిచాడు. ఆ తర్వాత ఇక ధేనుకాసురుని వంతు వచ్చిందనమాట. వీడు కూడా ఆ కంసుడు పంపగా కృష్ణ సంహారం కోసం వచ్చాడు. గాడిద రూపంలో వచ్చాడు. తన కాళ్లతో తన్ని శ్రీకృష్ణుని సంహరించడానికి ప్రయత్నించాడు. సర్వజ్ఞుడైన శ్రీకృష్ణుడు దాని రాకను గమనించాడు. ఆయన పసిబాలుడి రూపంలో ఉన్న అన్నీ సర్వ అంతర్యామి కదా, అలాగే సాక్షిభూతుడు కదా, అందుకని అన్నిటినీ గమనిస్తూనే ఉంటాడు. కాబట్టి వీడిని చూశాడు, ఆ గార్ధవాన్ని. దాని రెండు కాళ్ళని పట్టుకున్నాడు, గిరగిరా త్రిప్పాడు, విసిరి వేశాడు. అది అల్లంత దూరంలో పడింది. నెత్తురు కక్కుకుంటూ కింద పడి ప్రాణాలు విడిచింది. తర్వాత కంసుడు వృతాసురుణ్ణి పంపాడు, వత్సాసురుణ్ణి. వాడు కూడా ఈ కృష్ణుని చంపడానికి వచ్చాడు. యమునా నది సమీపంలో గోపబాలులతో శ్రీకృష్ణుడితో కలిసి గోవులను మేపుకుంటూ ఉన్నాడు. వీడు అంటే ఈ వత్సాసురుడు లేగదూడ రూపం ధరించాడు. అంటే అన్ని ఆవులు దూడలు ఉన్నాయి కదా అక్కడ, అందులో కలిశాడు అనమాట మందలో. వత్సాసురుని నిజ రూపాన్ని గ్రహించాడు కృష్ణుడు. నెమ్మదిగా దాని దగ్గరకు వెళ్ళాడు. వెనుక రెండు కాళ్ళు పట్టుకున్నాడు. గిరగిర తిప్పి విసిరివేశాడు. అది కూడా రక్తం కక్కుతూ ప్రాణాలు విడిచింది. అంటే ఎంతమంది ఎన్ని రకాలుగా ప్రయత్నించినా కంసుడు బాలుడు చేతిలో వీళ్ళందరూ హతులయ్యారన్నమాట. అంటే భగవంతుని బలం ముందు మిగతా వాళ్ళ బలం ఏ పాటిది, చాలా తక్కువే కదా. యశోద ఇంటిలో తన వంట పని ఎందు నిమగ్నం కాగా జగద్విలాసుడైన బాలకృష్ణుడు రోలును ఈడ్చుకుంటూ ముందుకు వెళ్ళగా దాపులు మధ్య వృక్షాలు అడ్డం వచ్చినాయి.
వాటి రెండిటి మధ్య నుంచి ఈ రోలుని ఈడ్చాడు. ఫెళఫెళమంటూ పిడుగు వలె కోకటి వేళ్లతో ఆ రెండు వృక్షాలు నేల కూలినాయి. తక్షణమే వాని మొదళ్ల నుండి దివ్య పురుషులు ఇరువురు ప్రత్యక్షమయ్యారు. శ్రీకృష్ణుని చూచారు, ముకుళిత హస్తాలతో నమస్కరించారు. ఏమీ తెలియనట్లుగా శ్రీకృష్ణుడు మీరెవ్వరు అని ప్రశ్నించాడు. వారు ఇలా మనవి చేసుకుంటున్నారు. ఒకప్పుడు కుబేరుని కుమారులైనటువంటి ఈ నలకూబర మణిగ్రీవులు తమ సతీమణులతో నదిలో జలకాలాడుతూ ఉన్నారు. ఆ సమయంలో నారద మహర్షి అటు వెళుతూ ఉన్నాడు. నారదును చూచిన ఈ నలకూబరుడు మణిగ్రీవుడు ఇద్దరు సిగ్గుపడి తమ సతీమణులతో గబగబా ఒడ్డునకు వచ్చి దుస్తులను ధరించారు. ఆ దృశ్యము చూచిన నారదునికి కోపం వచ్చింది. మీరు భూలోకంలో మద్ది వృక్షాలై జన్మించమని శపించారు. ఏ పాపము చేయని వారు అంటే ఆ నలకూబర మణిగ్రీవులు భయపడుతూ శాప విముక్తులను చేయమని ప్రార్థించారు నారదుడిని. అప్పుడు నారదుడు కరుణించి ఇలా అన్నాడు, ద్వాపర యుగంలో శ్రీహరి శ్రీకృష్ణావతారం ఎత్తి మీకు శాప విముక్తిని కావిస్తాడు అని చెప్పారు అని నారదుడు అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఆ విధంగా నలకూబర మణిగ్రీవులిద్దరూ కూడా శ్రీకృష్ణుని చే శాప విముక్తి పొందారు. ఆ తర్వాత ఇప్పటికీ బాలుడిగా ఉండగా కంసుడు పంపించినటువంటి అందరినీ సంహరించాడు రాక్షసుల్ని. అలాగే పోతనని మొట్టమొదటి పోతని సంహరించాడు. తర్వాత మిగతా వాళ్ళందరూ మగవాళ్లే వచ్చింది ఆ రాక్షసులు, వాళ్ళందరినీ సంహరించాడు. ఇప్పుడు ఇక నామకరణ దశ వచ్చింది. యదువంశ పురోహితుడు మహాతపస్వి అయినటువంటి గర్గ మహాముని ఒక రోజున నందుని గృహానికి వచ్చాడు. నందుడు అతనికి నమస్కరించి లోనికి ఆహ్వానించాడు, పూజించాడు. ఆ మహర్షి రహస్యంగా యశోద తనయునికి అలాగే రోహిణి కుమారునకు శ్రీకృష్ణుడు బలరాముడు అని నామకరణం చేసి వెడలిపోయాడు. బలరామకృష్ణులు శ్రీ మహావిష్ణువు యొక్క అవతార మూర్తులు అని ముందుగానే గర్గ మహామునికి తెలుసు. అందుచేత రహస్యంగా వాళ్ళకి నామకరణం చేసి వెళ్ళిపోయాడు అనమాట. ఆ తర్వాత బ్రహ్మ శ్రీకృష్ణుని పరీక్షించడం అనే అంశానికి వస్తున్నాం. అది ఎలా పరీక్షించదలుచుకున్నాడో అంత తెలిసినవాడు కూడా ఎందుకు పరీక్షించదలిచాడో అది రేపు విందాం. స్వస్తి.